Konidela ram charan upasana తల్లిదండ్రులు కాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇటీవలే దివాళీ రోజున ఉపాసన తన సీమంత వేడుక ఘనంగా జరుపుకుంది. ఈ సీమంతానికి పలువురు సెలబ్రిటీస్ కూడా హాజరయ్యారు. అయితే ఇప్పుడు ఉపాసన తల్లి గారు తన మనసులో ఉన్న మాటను బయట పెట్టేశారు. ఉపాసనకి చెల్లెలు కూడా ఉంది. తన చెల్లెలకి ఇద్దరు ట్విన్స్ ఉన్నారు. ఇద్దరు ఆడకూతుర్లు కావడం విశేషం. ఇక ఉపాసనకి క్లింకారా అనే కూతురు జన్మించిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఉపాసన 2026లో డెలివరీ కాబోతోంది. అయితే నేను ఇప్పుడు 5 మందికి గ్రాండ్ మదర్ని కాబోతున్నాను అంటూ ఉపాసన తల్లి గారు తన మనసులో ఉన్న మాటను బయటపెట్టారు. ఐదుగురు అంటే క్లింకారా, ఇక ఉపాసన చెల్లెలు కూతుర్లు ఇద్దరు, మొత్తం కలిపి ముగ్గురే కదా, మరి ఐదుగురు అంటారేంటి అని అనుకుంటున్నారా? అయితే ఇక్కడే ఒక క్లిక్ ఉందండి. అదే ఉపాసన ట్విన్స్ కి జన్మనివ్వబోతున్నారట. ఇక జన్మనివ్వబోతున్న ఆ ట్విన్స్ లో ఒకరు మగబిడ్డ కావాలని చిరంజీవి కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, డైలీ డోస్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.